ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఇరవై ఐదో తారీఖున ఉగాది పండుగ ఉంది. మరి కొత్త సంవత్సరం అంటే తెలుగు వారికి ముఖ్యంగా కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. మరి ఈ తెలుగు నూతన సంవత్సరంలో మన భవిష్యత్తు ఎలా ఉందో రాశి ఫలాల ద్వారా తెలుసుకుందాం. ముందుగా తెలుగు ప్రజలందరికీ sri sharvari nama samvatsara ugadi పండుగ శుభాకాంక్ష. ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీ నుండి తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ పండుగ సందర్భంగా హిందువులందరూ ఉగాది పచ్చడిని తయారు చేస్తూ ఉంటారు. అందులో షడ్రుచులను ఖచ్చితంగా కలుపుతారు. ఉగాది అంటేనే సంవత్సరం యొక్క ప్రారంభ రోజు కాబట్టి ఆ రోజే చాలా మంది జ్యోతిష పండితులు పంచాంగ శ్రవణం చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరం అంతా మీ గ్రహాలు అనుకూలంగా ఉంటాయా లేదా ప్రతికూలంగా ఉంటాయా, ఏ ఏ నెలలు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ నెలలు ప్రతికూలంగా ఉన్నాయి అనే విషయాలతో పాటు అనేక రకాల ఆసక్తికరమైన విషయాలను కొందరు జ్యోతిష పండితులు చెప్తూ ఉంటారు. మరికొద్ది రోజుల్లో ఉగాది పండుగ పర్వదినం రాబోతుంది కాబట్టి మీ నక్షత్రాల ప్రభావం ఎంతవరకు పనిచేస్తుందో మీ రాశిని బట్టి కొంతవరకు క్లుప్తంగా తెలుసుకోవచ్చు. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొదటి మూడు నెలల్లో పనిలో చాలా కష్టాలు ఎదురవుతాయి. మీరు కొన్నింటిపై ఆసక్తిని కోల్పోతారు. మీరు ఆశించిన రాబడి ఉండకపోవచ్చు. అయితే వ్యాపారులకు ఆనందంగా ఉంటుంది. కానీ మీరు ఆర్థిక పరంగా అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చెడ్డ పనులు చేయడానికి మీరు ప్రేరణ పొందే అవకాశాలు ఉన్నాయి. రైతులకు కొంత పురోగతి కనిపిస్తుంది. అయితే మీకు సంవత్సరం చివరిలోపు సమస్యలు తగ్గిపోతాయి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారి సంవత్సరంలో మంచి మరియు చెడు వంటి వాటిని సమానంగా పొందే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇంట్లో భక్తి మరియు మంచి పనులు ఉంటాయి. మీరు ప్రయత్నాలు చేయడంలో కొంత విజయం సాధించబోతున్నారు. ప్రభుత్వానికి సంబంధించిన పనులు చేయడానికి ప్రయత్నిస్తున్న వారు నెమ్మదిగా ఉంటారు. అయితే కుటుంబంలో కుటుంబ సంరక్షణకు ముఖ్యంగా తండ్రి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. దీనివల్ల మీరు చాలా ఆందోళన చెందుతారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారి సంవత్సరం కొంత ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు. మీ కుటుంబంలో ఒకరు అనారోగ్యానికి గురవుతారు. ఉద్యోగులు కార్యాలయంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ప్రభుత్వ కాంట్రాక్ట్ లావాదేవీలు చేసేవారికి రావాల్సిన డబ్బు సమయానికి చేతికి అందదు. అయితే జూన్ మాసం తర్వాత కొంతవరకు పరిస్థితుల్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. అయితే పూర్తి స్థాయిలో మాత్రం మార్పు రాదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభంలోని మూడు నెలలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉండబోతుంది. ఉద్యోగులు బదిలీలు వంటివి పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధిక ఖర్చులు ఉండే అవకాశం ఉంది. అయితే అలాంటి ఖర్చులు ఎలాంటి ఫలితాలను ఇవ్వవు. ప్రభుత్వ సంబంధిత పనులు కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు మీ బాధ్యతలు నిర్ణీత గడుపులోపు నెరవేర్చుకోవాలి. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా ప్రయాణం, దుస్తులు, ఇల్లు కొనడం వంటివి ఏవైనా చేయొచ్చు. వ్యాపారులకు వ్యాపార విస్తరణకు సమయం అనుకూలంగా ఉండబోతుంది. మీరు మంచి పనులు చేయడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఈ సంవత్సరం చివరి నాటికి మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మంత్రాలయంలోని రాఘవేంద్ర స్వామిని మరియు పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి. అలా చేయలేని వారు పసుపు దుస్తుల్లో బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను పొందుతారు. సంవత్సర ప్రారంభంలో మీ పిల్లల ప్రతిభను చూసి మీరు గౌరవపడతారు. అయితే అదే సమయంలో అనారోగ్యం మరియు అవమానం కూడా ఎదురవుతాయి. జీర్ణ సమస్యలు, డయాబెటీస్, మూత్రపిండాల సమస్యలు కూడా వెంటాడే అవకాశం ఉంది. అయితే మీరు వీటిని అధిగమించేందుకు కూడా అవకాశం ఎక్కువగా ఉంది. ఇక తులారాశి. ఈ రాశి వారి ఈ సంవత్సరం ప్రతికూల ఫలితాలను ఎక్కువగా చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన సోదరులు మరియు సోదరిమణులతో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఉద్యోగుల కార్యాలయంలో ఉన్నతాధికారులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు అప్పగించిన ఏ పని అయినా బాధ్యతగా పూర్తి చేయాలి. ఆర్థిక పరంగా సాధారణంగా ఉండబోతుంది. వ్యాపారులు ఈ కాలంలో పెట్టుబడి పెట్టకపోతేనే మంచిది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ సంవత్సర ప్రారంభంలో ఆర్థిక పరమైన సమస్యలను ఎదుర్కోబోతున్నారు. అయితే తర్వాత మీరు ఆదాయ వనరులను పొందే అవకాశం ఉంది. భూమి మరియు ఇంటి అమ్మకాల ద్వారా మీరు ఎక్కువ లాభాలను పొందుతారు. వారసత్వ ఆస్తికి సంబంధించి ఏదైనా సమస్యలుంటే మీరు వాటిని పరిష్కరిస్తారు. కారు లేదా బైక్ కొనడానికి ఈ సమయం సరైనది. మీ కష్టాలన్నీ తొలగిపోవాలంటే మీరు కాస్త కష్టపడే ఆదాయాన్ని పెంచుకోవాలి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి సంవత్సరం మానసికంగా కొంత విచారంగా ఉండబోతారు. అయితే ఆర్థిక పరంగా ఈ సంవత్సరం చివరిలో మీకు బకాయిలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు దీనికోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారులు వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ సమయంలో ప్రయత్నించవద్దు, ఎందుకంటే మీరు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారి సంవత్సరం స్నేహితులు, బంధువుల వల్ల కొంత నష్టపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా అనారోగ్యంతో పాటు మరికొన్ని సమస్యలు మిమ్మల్ని కోలుకోనీయకుండా చేసే అవకాశం ఉంది. మీ ఉపాధి మార్పుకు అవకాశం ఉంది. కొందరు తమ ఉద్యోగాలను విడిచిపెట్టవలసి ఉంటుంది, లేదా వారి ప్రస్తుత స్థితి కంటే తక్కువగా మారిపోవచ్చు. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వారు ఈ సంవత్సర ప్రారంభంలో సానుకూల ఫలితాలను పొందుతారు. అయితే మీరు అదనపు పని చేయాల్సి ఉంటుంది. వ్యాపారులకు పరిశ్రమ పరంగా కొంత లాభం ఉంటుంది. అయితే సంవత్సర ప్రారంభం మూడు నెలల తర్వాత మరియు నవంబర్ తర్వాత మీరు కొన్ని భారీ నష్టాలను చూడాల్సి ఉంటుంది. మీ ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. జోదం, ఇతర వ్యాపార లావాదేవీలు, కోర్టు వ్యవహారాల్లో ప్రత్యర్థుల ఆధిపత్యం పెరగవచ్చు. వ్యాపారులు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించకపోతేనే బాగా ఉంటుంది. ఇక మీనరాశి. ఈ రాశి వారికి సంవత్సరం బృహస్పతి, శని రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సందర్భంలో మీరు మీ ప్రణాళికను అమలు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. మీ వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉండబోతుంది. మీ ఆదాయ వనరులు కూడా బాగా పెరగనున్నాయి. ఉద్యోగ మార్పులకు ఈ ఏడాది మంచి సమయంగా ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇది గ్రహాలను బట్టి, రాశి చక్రాలను బట్టి క్లుప్తంగా అంటే ఈ సంవత్సరం జనరల్ గా ఎలా ఉంటుంది అని చెప్పడానికి చేస్తున్న ప్రయత్నం. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒకసారి అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి అందరికీ ముందుగానే అడ్వాన్స్ గా ఉగాది శుభాకాంక్షలతో Durga T V. So friends, thank you thank you for watching. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.